కుంభరాశి వారికి మే 21 బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక స్త్రీ వలన మీ జీవితంలో జరిగేటువంటి మార్పుల గురించి తెలిస్తే కనుక మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మీ జీవితంలో చేసేటువంటి మార్పులు ఏమిటి, రేపటి రోజున మీరు ఏ దేవతారాధన చేయాలి, శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో ఏ విధంగా చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే, అంటే కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయండి. అంటే ఎవరైనా కానీ ఇట్టే అట్రాక్టివ్ చేసేటువంటి లక్షణాలు ఈ కుంభరాశి వారికి చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు రేపటి రోజున చాలా అనుకూలంగా అన్ని విషయాల్లో ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా వీరికి ఎక్కువగా అంటే ఏదైనా కానీ వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టమండి. ఇతరులు చెప్పే విషయాలు నిజ నిజాలు తేలికగా గ్రహిస్తూ ఉంటారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునేటువంటి మనస్తత్వం వీరికి ఉండదనమాట. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారని చెప్పుకోవచ్చు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కాబట్టి చాలా కోపం కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మందికి శత్రువులు అవుతారనమాట. కానీ వీరికి కోపం వచ్చినా ఎక్కువసేపు ఉండదండి. అలాగే ఒకరిపై కుళ్ళు, కుతంత్రాల అసూయ అనేవి కూడా అసలు వీరికి ఉండదు. ఈ రాశివారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునేటువంటి వ్యక్తులు, కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అసలు కోరుకునే వ్యక్తులు కాదనమాట. వీరికి మాత్రం చాలామంది శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారు జీవితంలో అలాగే జాతకంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి వ్యక్తిత్వం తప్పకుండా ఈ రాశి వారికి చాలామంది మిత్రులని, శ్రేయోభిలాషులను సంపాదించుకొనగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. మంచి అంటే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా మీ శ్రేయోభిలాషులను కూడా అధికంగానే సంపాదించుకొనగలుగుతారనమాట. ఈ రాశి వారి జీవితంలో మంచి స్థాయికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. వీరి వద్ద అబద్ధాలు చెప్తే వీరికి అసలు నచ్చదండి. ఇతరులు చెప్పేటువంటి విషయాలు నిజ నిజాలు ఏమిటనే విషయాన్ని గురించి ఈ యొక్క రాశివారు త్వరగా గ్రహించగలుగుతారు. అలాగే వీరు చాలా డిఫరెంట్గా ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ విధంగా మాత్రం తప్పకుండా వీరు అంటే మంచి మనస్తత్వం వల్ల వీరికి అందరూ ఇష్టపడడం ఏమో కానీ వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారనమాట. వీరిపైన జలస్ అనేది ఉంటుంది. ఈ జలస్ కారణంగానే అనేక రకాలైనటువంటి కుట్రలు వీరిపై వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజార్చడానికి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ రాశివారు వీరి యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోనగలుగుతారు. అయితే ఇతరులు వీరికి తప్పకుండా అంటే వీరి మీద పడేటువంటి కుట్రలను తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ యొక్క రాశిలో ఉండేవారికి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనము, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటి ఆలోచనలు, తెలివితేటలు ఈ రాశి వారి అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ kumbarashi వారి జీవితంలో ఖచ్చితంగా రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏ స్త్రీ కారణంగా ఈ యొక్క kumbarashi వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కేవలం ఈ స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురవడం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేవి తప్పకుండా జరుగుతాయండి. ఇక ఏ పనులైతే మీరు చేయలేమని అనుకున్నవి కూడా ఆ పనులు మీరు అనుకూలంగా మారిపోయేటువంటి విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఇది కూడా మీ జీవితంలో ఇప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ స్త్రీల కారణంగానే మీకు రేపటి రోజున మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గర ఉండి నడిపిస్తున్నటువంటి విధంగా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఎవరైతే అంటే స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తప్పకుండా తీసుకోవడం మర్చిపోద్దండి. అలాగే ఒకవేళ ఈ యొక్క రాశివారు అంటే స్త్రీలైతే కనుక మీకు అక్క చెల్లెలు, ఆడపడుచుల లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే మీ ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇది ఏమైనా కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. మీకు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ భాగస్వామిని కూడా ఎక్కువగా ఆరాధించాల్సినటువంటి వస్తుందన్నమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థికంగా మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకునే నిర్ణయాల వల్ల మీరు చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళన, ఒత్తిడి అనేవి సహజం. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా కూడా మీకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాటుకు కూడా మీరు నిందపడాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అలా అని మీరు ఆవేశపడొద్దు, ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో మీరు ఉంటే కనుక ఆ పొరపాటు చేయలేదు అని బయటపడుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో ముందు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా మే 21 తేదీలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి చోటు చేసుకోబోతున్నాయంటే పరిణామాలు ఏవైతే ఉన్నాయో మార్పులు చోటు చేసుకోవడం వల్ల మీరు కాస్త ఆనందానికి అలాగే ఆశ్చర్యానికి కూడా గురి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైనటువంటి పనిగా పరిగణించవచ్చు. ఈ రాశి వారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంలో మీరు అనుకున్నది దక్కి తీరుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కని ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు స్ట్రాంగ్గా తీసుకోండి. వ్యాపారంలో మీ శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలాలను తప్పకుండా దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలా అని మరేమీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. చెడు విషయాలను ప్రక్కన పెట్టేయండి. అలాగే చెడ్డవారు మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు వెళ్ళొద్దండి. రేపటి రోజున మీ కుటుంబంలో నూతన ప్రోత్సాహాన్ని మీరు తప్పకుండా నింపుతారనమాట. తోబుట్టువులతో, దగ్గరి బంధువులతో ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. వారితో మీ అనుభూతం మరింత బలపడుతుంది. కొన్ని శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. పిల్లల ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుందండి. ఇక మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదురైనా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మానవద్దు. ఎందుకంటే ఖచ్చితమైన దైవారాధన తోడుగా ఉంటే మీరు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారన్నమాట. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా ఈ యొక్క kumbarashi వారు ఖచ్చితంగా రేపటి రోజున మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఈ కీలకమైన మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా మీరు తప్పకుండా గడుపుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ అంటే భగవంతుడికి మీరు నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని చిన్న పిల్లలకు మరి ముఖ్యంగా వృద్ధులకు ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు కలుగుతాయి. ఈ రాశివారు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ అంటే మీ జీవితంలో సాఫీగా ముందుకు వెళ్ళాలి అంటే కనుక శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలు కలుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పుడు కూడా అంటే మీ జీవితం సాఫీగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తే కనుక సంతోషంగా ఉంటారు. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు తప్పకుండా పొందుతుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి.
ఈ యొక్క రాశివారు నిత్యం మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ యొక్క రాశివారి మనసులో భావనలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దృష్టి శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ యొక్క రాశివారి గురించి మీరు తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని కామెంట్ రాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటను కూడా ప్రెస్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.